బీజేపీ రాష్ట్ర నేతల తీరుపై ఎమ్మెల్యే రాజాసింగ్ మండిపడ్డారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్ టార్గెట్గా విమర్శనాస్త్రాలు సంధించారు. ముగ్గురు నేతలు ఒకసారి ఆలోచన చేయాలన్నారు. బీజేపీ నేతలు కాంగ్రెస్ నేతలను చూసి నేర్చుకోవాలన్నారు. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం జూబ్లీహిల్స్ని కాంగ్రెస్ ఎలా గెలిపించిందని, ఎలా గెలిచారని ప్రశ్నించారు. కాంగ్రెస్ గెలవాలని పనిచేసింది, బీజేపీ నేతలు ఎలా ఓడిపోవాలి అని పనిచేశారని కీలక వ్యాఖ్యలు చేశారు.
లో బై ఎలక్షన్ వచ్చింది. ఈటెల రాజేందర్ గారికి ఎట్లయినా ఓడిపియాలని kcr గారు చాలా కుట్రలు అక్కడ చేసినారు. బూత్ క్యాప్చరింగ్ కానీ, ఆ బూత్ లో ఉన్న హౌసెస్ లో ఎంత మంది ఉన్నారు, ఎంత మంది ఓట్లు ఉన్నారు వాళ్ళకి కొననికి కానీ, లాఠీ చార్జ్ కానీ, కేసులు పెట్టేది కానీ అది హుజూరాబాద్ లో బీఆర్ఎస్ వాళ్ళు చేసినా మనం చూసినాము. సేమ్ ప్యాటర్న్ మన జూబ్లీ హిల్స్ లో కూడా రేవంత్ రెడ్డి గారు చేసినారు. అది నాకు చెప్పే అవసరం లేదు, కాపీ టు పేస్ట్. ఇవాళ నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ నుంచి గెలిచినారు. నా నుంచి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు ఎమ్మెల్యే అయినందుకు. బీజేపీ మనం చూస్తే నేను గతంలోనే చెప్పిస్తున్నాను, మా కిషన్ రెడ్డి గారు ఎన్ని ఓట్లతోని ఓడి ఓడిపోతున్నారు మీరు కొద్ది అందరికీ చెప్పాలని నేను అప్పుడే అన్నా. ఎందుకంటే ఇవాళ నేను పార్టీ నుంచి బయటికి ఎందుకు వచ్చినాను, ఎవరు వస్తారు చెప్పండి. ఒక ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఆడి అది కూడా మూడోసారి మూడోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా పార్టీ ఇడిచి బయటికి వెళ్ళాలంటే ఎంత పెద్ద గుండా ఉండాలి చెప్పండి. బాధతోని నా పార్టీని ముంచేస్తున్నారు, నా పార్టీ మునిగిపోతుంది, అది నేను చూడలేను, అందుకోసం బయట నేను వచ్చినాను పార్టీ నుంచి. కనీసం జూబ్లీ హిల్స్ ఎన్నికలు రిజల్ట్ వచ్చిన తర్వాత నేను మా కిషన్ రెడ్డి గారికి, మా బండి సంజయ్ గారికి, మా లక్ష్మణ్ గారికి, ఈ ముగ్గురు చాలా పెద్ద నాయకులు, డైరెక్ట్ కేంద్రం కేంద్రంలో ఉన్న పెద్ద నాయకులతోని డైరెక్ట్ టచ్ లో ఉన్న నాయకులు, పెద్ద పోస్ట్ లో ఉన్న మా ఈ ముగ్గురు నాయకులతోని నా ఒక నివేదిక. జూబ్లీ హిల్స్ రిజల్ట్ నెక్స్ట్ ఏదైనా ఎన్నికలు అయితే అట్లాంటి రిజల్ట్ బీజేపీకు రాకూడదంటే ఒక్కసారి గుండె పైన చేయి పెట్టుకొని చూడండి ఎక్కడెక్కడ తప్పులు అవుతున్నాయి.
ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ రిజల్ట్స్ తెచ్చాయి. ఇంతకు మించి ఫలితాలే వచ్చాయి కూడా. టోటల్గా మహాఘట్బంధన్ తలకిందులైంది. బీహార్ కౌంటింగ్లో ఆది నుంచి బీజేపీ జేడీయూ కూటమే ఆధిక్యంలో నిలిచింది. బీహార్లో జేడీయూ బీజేపీ పొత్తు సక్సెస్ అయింది. ప్రజలు అనుభవం ఉన్న నేత వైపే మొగ్గు చూపారు. నితీష్ కుమార్కే పట్టం కట్టారు. ముఖ్యంగా మహిళా ఓటర్ల ఆదరణను ఆయన నిలుపుకోగలిగారు. ఎప్పట్లాగే మహిళా ఓటర్ బేస్ యథాతథంగా బాణం గుర్తుకే చేకూట్టింది. గంపగుత్తగా ఆడబిడ్డల ఓట్లను కైవసం చేసుకున్నారు నితీష్. గతంలో రాష్ట్ర ఖజానాకు స్పష్ట నష్టం ఏర్పడినా కూడా ఆయన సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేశారు. అది తను కలిసి వస్తుందనుకున్న నితీష్ కుమార్ ఆశలు ఫలించాయి. అంతేకాదు, తొలిసారి పంచాయతీలో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించి వారి ఆదరణ చూరగొన్నారు.
బీహార్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ పాత వ్యూహాన్నే నమ్ముకున్నారు. మహిళలను ఆకట్టుకునేందుకు ఒక కీలక పథకం ప్రకటించారు. వారికి ఏటా పదివేలు ఇచ్చే పథకం ప్రకటించారు. రాష్ట్రంలోని ఒక కోటి ముప్పై లక్షల మంది మహిళలను దృష్టిలో ఉంచుకుని ప్రకటించినటువంటి పథకం అమల్లో కూడా పెట్టేయడంతో జనం దాన్ని నమ్మారు. దీంతో డెబ్బై ఒక్క శాతం మంది మహిళలు పోలింగ్ బూత్లకు తరలివచ్చి ఓటేశారు. నితీష్ కుమార్ ఓడిపోతే ఆ పథకం ఆగిపోతుందన్న భయంతో వారు భారీగా తరలివచ్చి ఆయన్ను మరోసారి గెలిపించారు. మద్యపాన నిషేధం, సైకిల్ యోజన, పంచాయతీల్లో మహిళలకు రిజర్వేషన్లు వంటి నితీష్ కుమార్ ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు మహిళల భద్రతా సాధికారతకు దోహదపడ్డాయి. నితీష్ కుమార్ సుశాసన్ బాబు అనేటువంటి ఇమేజ్ మహిళల్లో విశ్వాసం పెంచింది. శాంతి భద్రతల మెరుగుదల, మహిళలకు సురక్షితమైన వాతావరణం కల్పించడం వంటి అవకాశాలు, అలాంటి అంశాలు వారికి ముఖ్యంగా అనిపించాయి. ఇక ఫలితం మహిళా ఓటర్ల సంక్షేమ భద్రత కోసం ఎన్డీఏ వైపే మొగ్గు చూపారు. జూబ్లీహిల్స్ ప్రజలు రేవంత్ పాలన ఆదరించారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితమే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా వస్తుందన్నారు. ఏ ఎన్నికైనా గెలిచేది కాంగ్రెస్ పార్టీయేనని బీఆర్ఎస్కు ప్రజలు ఎప్పుడూ స్వస్తి చెప్పారన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుందన్నారు. బీసీల అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని మహేష్ గౌడ్ స్పష్టం చేశారు. ఇక బీహార్ ఎన్నికలపై పూర్తి ఫలితాలు వచ్చాకే స్పందిస్తామన్నారు.
కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల ప్రజలు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించడం ద్వారా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఇస్తున్న అభివృద్ధి సంక్షేమం పట్ల మేము సంతృప్తిగా ఉన్నామనే సందేశాన్ని ఇచ్చినారు. నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు పార్టీ తరఫున. సంక్షేమం పట్ల, అభివృద్ధి పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధ, విద్య వైద్యం పట్ల వారికి ఉన్న ఆసక్తి, వారు జరుపుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం బేషుగ్గా పోతా ఉంది. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నిక రేపు హైదరాబాద్లో జరగబోయే జిహెచ్ఎంసీ కార్పొరేషన్ జరిగే ఎన్నికకి విజయానికి నాంది తీర్థంలో వివరించగలిగినారు కాబట్టే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ప్రజలు మాకు పట్టం కట్టినారు. ఈ ఎన్నిక ద్వారా ప్రజలు రెండు సందేశ సందేశాలు స్పష్టంగా ఇచ్చినారు. ఒకటి, కాంగ్రెస్ పార్టీ పట్ల మేము సంతృప్తిగా ఉన్నాం. వచ్చే మూడేళ్లే కాదు, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనీసం వందకు సీట్ల పైగా గెలుస్తుందన్నటువంటి మేము చెప్తూ వస్తున్న దానికి బలం చేకూర్చింది. అలా అక్కడ కొంత ఆశ ఉండింది, ప్రజలు ఆ రకంగా ఆదరించినారు. కానీ మీకు తెలుసు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి అక్కడ జరిపినట్టు ప్రచారం కానీ వివిధ కారణాల వల్ల అక్కడ కొంత వెనుకంజలో ఉన్నాం.
ఏదే.
ఇక మిగతా వార్తలు చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో హస్తం విజయభేరి మోగించింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపొందారు. పది రౌండ్లలో జూబ్లీహిల్స్ ఓట్ల లెక్కింపు జరిగింది. ప్రతి రౌండ్లోనూ ఆధిక్యత ప్రదర్శించింది కాంగ్రెస్. ఇక పోస్టల్ బ్యాలెట్ ద్వారా నూట ఒక్క ఓట్లు పోలయ్యాయి. ఇందులో తొంభై ఆరు ఓట్లు మాత్రమే చెల్లుబాటు కాగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు నలభై మూడు, బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీతకు ఇరవై ఐదు, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి ఇరవై ఓట్లు లభించాయి. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోగా బీజేపీ డిపాజిట్ గల్లంతైంది. కాంగ్రెస్ విజయంలో cmrevanth reddy వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అభ్యర్థి ఎంపిక నుంచి మొదలు పెడితే ప్రచారం వరకు కూడా దగ్గరుండి మరీ పర్యవేక్షించారు. మైనార్టీల్లో మరింత పట్టు కోసం పోలింగ్కు కొద్ది రోజుల ముందే అజారుద్దీన్కు మంత్రి పదవి కట్టబెట్టారు. డివిజన్ల వారీగా మంత్రులకు బాధ్యతలు అప్పగించి సమన్వయం చేశారు. క్షేత్రస్థాయిలో నేతలు, కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసి శ్రేణుల్లో జోష్ నింపారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లేలా సీఎం చర్యలు చేపట్టారు.
సభ్యులు హరీష్ అండ్ కేటీఆర్కు ఒక సూచన చేయదలుచుకున్నా. హరీష్ రావు గారు, మీ అసూయను కొంచెం తగ్గించుకోండి. కేటీఆర్, నీ అహంకారాన్ని కొద్దిగా తగ్గించుకో. మీ వయసు నాకంటే తక్కువే, ఇంకా చాలా రోజులు మనం రాజకీయాలలో కొనసాగాల్సిన అవసరం ఉన్నది. అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. అధికారం అనేది వారసత్వ సంపద కాదు. మన తాతలు ముత్తాతల నుంచి వచ్చిన సంపద అయితే అది మనకే చెందుతుంది. ఈ రోజు ఈ ఎన్నికల్లో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి యాభై ఒక్క శాతం ఓట్లు పోలైన దాంట్లో యాభై ఒక్క శాతం ఓట్లు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు కాంగ్రెస్ పక్షాన నిలబడ్డారు. ఈ రోజు బీఆర్ఎస్ కు ముప్పై ఎనిమిది శాతం, బీజేపీకి ఎనిమిది శాతం ఇచ్చి బీఆర్ఎస్ బీజేపీ కలిసిన అంతకంటే అధిక శాతం ఓట్లు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అండగా నిలబడి మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించి యాభై ఒక్క శాతం ఓట్లతోని రోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవడం జరిగింది. దీన్ని అర్థం చేసుకున్నాకైనా ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కొనసాగడానికి ఇంకా కొంత సమయం పడుతుంది, అమలు చేయడానికి సమయం పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో వివరించడం, వీటన్నిటిని కూడా తీసుకొని ముందుకు వెళ్తున్నామని ప్రజలు ఒక అభిప్రాయానికి వచ్చి మాకు అవకాశం ఇస్తా వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షము కొంత సంయమనం పాటించాలి. అందుకే నేను హరీష్ రావు గారికి అసూయ తగ్గించుకోమని సూచన చేస్తున్నా. వారు శాసనసభలో ఆ కుర్చీలో కూర్చొని ఇటువైపు చూసే చూపులు చూస్తే నిజంగానే ఆ చూపులగిన శక్తి ఉంటే ఇక్కడ పక్కన మొత్తం మాడి మసైపోయి బూడిదైపోయి భూమిలో కలిసిపోయేటట్లాంటి ఏమంటారు, మొహమంతా పెంజరించుకొని ఇట్లా ఇట్లా అంటే ఇట్లా రక్తమంతా మొహంలోకి తెచ్చుకొని కందిపోయినట్టు మొహం పెట్టుకొని ఇటు చూస్తుంటాడు. అది ప్రజలు గమనిస్తున్నారు. కేటీఆర్ గారు అహంకారం, అధికారం పోయినా ఈయన అసూయ పోలేదు, ఆయనకు అహంకారం పోలేదు. వీళ్ళిద్దరి నాయకత్వాన్ని ప్రజలు ఆమోదిస్తారని వీళ్ళు ఎట్లా భావిస్తున్నారో నాకు అర్థం కాలే. కాబట్టి నా సూచన, ఒక రెండు సంవత్సరాలు ఓపిక పట్టండి, ఇంకా మూడేండ్లు ఉంది జనరల్ ఎలక్షన్. చివరి సంవత్సరంలో రాజకీయాలు చేద్దాం. రెండు సంవత్సరాలు సహకరించండి, ప్రతిపక్షంగా మీరు సూచన చేయండి, సమస్యల్ని లేవనెత్తండి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయండి, అవసరం అనుకుంటే నిరసన తెలపండి, ధర్నా చేయండి. ప్రజా సమస్యల మీద మాకు అభ్యంతరం లేదు, మేము అనుమతులు ఇస్తున్నాము. చట్టసభలలో చర్చలు చేయండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. నిన్న మొన్న జరిగిన సర్వేలు అన్ని కూడా నేను మీట్ the press రోజు కూడా మీకు అందరికి చెప్పిన. సరే, వాళ్ళు ఎన్నికల్లో నెగ్గడానికి ఏదో ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తారే, మీ విశ్వసనీయత పోగొట్టుకోకండి, వాటిని ప్రసారం చేసి అని చెప్పి ఛానల్స్ అండ్ పేపర్స్ కూడా నేను రిక్వెస్ట్ చేసిన. ఇప్పుడు నిజాలు తెలిసినాయి కదా, నేను ఆ రోజు కూడా చెప్పిన. నేను ఈ రోజు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టడానికి మీకోసమే. మీట్ the press రోజు నేను చెప్పిన, బీఆర్ఎస్ ఓడుతుంది, బీజేపీ డిపాజిట్ జప్తు అవుతుందని ఆ రోజు చెప్పిన, మీరు అడిగితే అవునా? ఎగ్జాక్ట్గా అదే.
భారీ మెజారిటీతో గెలిపించిన జూబ్లీహిల్స్ ప్రజలకు పాదాభివందనం చేస్తున్నానని నవీన్ యాదవ్ అన్నారు. జూబ్లీహిల్స్ కార్యకర్తలు ఎంతో కష్టపడి తనను గెలిపించుకున్నారని, ప్రజలు కార్యకర్తల నమ్మకాన్ని వమ్ము చేయనని అన్నారు నవీన్ యాదవ్. బీఆర్ఎస్ గెలిచిన సమయంలో కక్షపూరిత రాజకీయాలు చేశారని, తాను అలాంటి రాజకీయాలు చేయనని అన్నారు ఆయన. అందరినీ కలుపుకుని పనిచేసి జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఈ ప్రాంత సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్తానని, అభివృద్ధి తన ఎజెండా అన్నారు. అలాగే తనపై, తన కుటుంబంపై, వ్యక్తిత్వంపై దెబ్బతీస్తూ ఓట్లు అడిగారని జూబ్లీహిల్స్ ప్రజలు గట్టి సమాధానం చెప్పారని అన్నారు. రిగ్గింగ్, దౌర్జన్యం అనేవి తప్పుడు మాటలని అన్నారు నవీన్ యాదవ్. అధిక బడ్జెట్ తీసుకొచ్చి జూబ్లీహిల్స్ని మరింత అభివృద్ధి చేస్తా అన్నారు నవీన్ యాదవ్. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్ పార్టీ బాధ్యతను మరింత పెంచిందని cmrevanth reddy వెల్లడించారు. రెండేళ్లుగా ప్రజాప్రభుత్వం చేపడుతోన్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ఆశీర్వాదం లభించడంతో కాంగ్రెస్కి యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చాయన్నారు. డిసెంబర్ ఎనిమిది నాటికి రెండు వేల నలభై ఏడు తెలంగాణ విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేయనున్నట్లు ప్రకటించారు. రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కలిసి ముందుకు రావాలని ప్రతిపక్షాలకు పిలుపునిచ్చారు. గాంధీ భవన్లో విజయోత్సవాలు నిర్వహించారు. కాంగ్రెస్ కార్యకర్తలు, పార్టీ నేతలు సంబరాల్లో మునిగిపోయారు. డప్పులు వాయిస్తూ బాణసంచా పేల్చి విజయోత్సవాలు జరుపుకున్నారు. రప్పారప్ప తగ్గేదేలే అంటూ cmrevanth reddy ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ డాన్సులు చేశారు. బాణసంచా, బ్యాండ్ చప్పులతో గాంధీ భవన్ పరిసరాలు మారుమోగాయి.
యూసఫ్ గూడాలోని కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నివాసం, కార్యాలయాల్లో కూడా విజయోత్సవాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ శ్రేణులు, నవీన్ యాదవ్ అనుచరులు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ సంబరాలు చేసుకున్నారు. నవీన్ యాదవ్ ఇంటికి కాంగ్రెస్ కార్యకర్తలు, అనుచరులు భారీగా చేరుకున్నారు. దీంతో నవీన్ యాదవ్ నివాసం వద్ద పండగ వాతావరణం నెలకొంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ నౌగాం పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు జరిగింది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందారు, ముప్పై మంది గాయపడ్డారు. మృతి చెందిన వారు పోలీసులు, ఫోరెన్సిక్ సిబ్బంది అని అధికారులు వెల్లడించారు. ఇటీవల ఫరీదాబాద్ ఉగ్ర కుట్రకు సంబంధించి స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల నుంచి శాంపిల్స్ తీస్తుండగా ఈ బ్లాస్ట్ జరిగింది. భారీ పేలుడుతో ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. దట్టమైన పొగ సైతం వ్యాపించింది. శిథిలాల కింద పలువురు చిక్కుకున్నారు. రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. పేలుడు దాటికి దాదాపు మూడు వందల మీటర్ల దూరంలో శరీర భాగాలు పడ్డట్టు స్థానికులు పేర్కొన్నారు. పోలీస్ స్టేషన్లో పార్కింగ్లో ఉన్న పలు వాహనాలకు మంటలు అంటుకున్నాయి. ఇటీవల హర్యానా, జమ్మూ కాశ్మీర్ పోలీసులు జాయింట్ ఆపరేషన్లో భాగంగా ఫరీదాబాద్లోని ఓ ఇంట్లో సోదాలు నిర్వహించారు. అక్కడ మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాలతో పాటు పలు ఆయుధాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని నౌగాం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ పేలుడు పదార్థాల నుంచి శాంపిల్స్ తీస్తుండగా బ్లాస్ట్ జరిగిందని అధికారులు పేర్కొన్నారు. ఇక పేలుడు జరిగిన ప్రాంతం నుంచి మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. చనిపోయిన వారిని ఇంకా గుర్తించలేదన్నారు. శ్రీనగర్లోని పోలీస్ కంట్రోల్ రూమ్కు మృతదేహాలను తరలించారు. ఇరవై నాలుగు మంది పోలీసులు, నలుగురు పౌరులు శ్రీనగర్లోని పలు పోలీస్ స్టేషన్లలో చికిత్స పొందుతున్నట్లు అధికారులు చెప్పారు. భారీ పేలుడుతో పోలీస్ స్టేషన్ భవనం మొత్తం ధ్వంసమైంది. చిన్న చిన్న పేలుళ్లు వరుసగా చోటు చేసుకోవడంతో రెస్క్యూ ఆపరేషన్కు ఆటంకం కలిగినట్లు అధికారులు చెప్పారు. పేలుడుకు గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేపట్టారు.
ఎస్, ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, ఏమిటి దారుణం? జనరల్గా ఇటువంటి పేలుడు పదార్థాలు అవి స్వాధీనం చేసుకున్నప్పుడు సెక్యూరిటీ మెజర్స్ చాలా చాలా స్ట్రాంగ్గా గట్టిగా తీసుకుంటారు కదా, ఏం జరిగింది అనుకోవచ్చు అసలు? యాక్చువల్గా చాలా భీతావహ దృశ్యాలు కనిపిస్తున్నాయి.
ఎస్ రమణ, అయితే ఇక్కడ రెండు అనుమానాలు. నౌగాం పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ నౌగాం పోలీస్ స్టేషన్ లో రాత్రి పదకొండు గంటల తరువాత ఈ పేలుడు అనేది సంభవించింది. అయితే పేలుడు సంభవించినటువంటి సమయంలో జనసంద్రం అక్కడ లేకపోవడము, లోపల పోలీస్ స్టేషన్ లోపల కేవలం పోలీసులు మాత్రమే ఉండడం. అయితే ఇది రెండు కోణాలు ప్రధానంగా కూడా వినిపిస్తున్నాయి. ఒకటి, ప్రమాదవశాత్తు జరిగిందా, ఏవైతే ఫరీదాబాద్ లో స్వాధీనం చేసుకున్నటువంటి అమ్మోనియం నైట్రేట్ ఏదైతే ఉందో వాటిని పరిశీలిస్తున్నటువంటి క్రమంలో ఈ పేలుడు సంభవించిందా అనేది ఒక కోణం అయితే, రెండవది వచ్చేసి ఎవరైనా సరే అంటే ఆల్రెడీ గతంలో ఫరీదాబాద్ కావచ్చు లేకపోతే ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో అతి త్వరలో బ్లాస్ట్ జరుగుతాయి అనేటటువంటి పోస్టులు ఎవరైతే పెట్టారో ఆ పోస్టులు పెట్టినటువంటి కేసు కూడా ఇదే నౌగాం పోలీస్ స్టేషన్ లో నమోదయ్యింది. అదే ఇప్పుడు ఏదైతే బ్లాస్ట్ జరిగినటువంటి పోలీస్ స్టేషన్ లో అదే పోలీస్ స్టేషన్ లో కూడా పోస్టులకు సంబంధించినటువంటి కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలోనే అమ్మోనియం నైట్రేట్ ఏదైతే స్వాధీనం చేసుకున్నారో ఆ అమ్మోనియం నైట్రేట్ లో ఏదైనా రిమోట్ ఏదన్నా ఏర్పాటు చేశారా, రిమోట్ కంట్రోల్ ను ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ బ్లాస్ట్ కి ఏదైనా పాల్పడ్డారా అనే అనుమానాలు అయితే లేకపోలేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా ఏడు మంది చనిపోయినట్టుగా గుర్తించారు, చాలా మంది కూడా తీవ్రంగా గాయపడ్డారు. అయితే ప్రత్యక్ష సాక్షులు ఎవరు అంటే ఈ పేలుళ్లకు సంబంధించి పేలుళ్ల కంటే ముందు పోలీస్ స్టేషన్ నియర్ బై కానీ పోలీస్ స్టేషన్ లోపలికి కానీ ఆత్మాహుతి దాడికి పాల్పడడానికి ఎవరన్నా వచ్చారా, లేకపోతే ఆ సరౌండింగ్ ప్లేసెస్ లో ఎవరన్నా ఉన్నారా, ఎందుకంటే రిమోట్ కంట్రోల్ ద్వారా ఆపరేట్ చేయడానికి ఎవరన్నా ప్రయత్నం చేశారా అనే అనుమానాలు అయితే లేకపోలేదు. రైట్ now investigation మొదలైంది కాబట్టి అప్పుడు ఆ సమయంలో ఎందుకని అమ్మోనియం నైట్రేట్ అంటే స్వాది ఫరీదాబాద్ లో ఉగ్రవాదుల దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి పేలుడు పదార్థాలు ఉన్నాయో వాటిని అర్ధరాత్రి సమయంలో ఎందుకని తనిఖీ చేయాల్సి వచ్చింది అనే కోణం కూడా లేకపోలేదు. దాని మీదనే ఇప్పుడు ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది. ఎవరన్నా చెప్పారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీసులే లోపలికి వెళ్ళి తనిఖీ చేశారా, లేకపోతే విధుల్లో ఉండంగానే ఏదైనా రిమోట్ కంట్రోల్ తో ఫెయిల్ చేశారా అనే అనుమానాలు అయితే లేకపోలేదు. మొత్తానికి ఏడు మంది పోలీస్ అధికారులు చనిపోవడము, ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడడంతో చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి జమ్మూ కాశ్మీర్ పోలీసులు అన్ని కోణాలలో కూడా దర్యాప్తు అయితే మొదలు పెట్టారు. ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ మొదలైంది కాబట్టి ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇందులో ఉగ్రదాడి ఉందా, ప్రమాదవశాత్తు జరిగిందా అనే దాని మీద అయితే ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది రమణ.
ప్రాంతంలో జరిగిందని చెప్తూ ఉన్నారు. అండ్ ఉదయం వరకు కూడా అప్డేట్స్ ఏం లేవంటారా? అండ్ అసలు అనుమానాలు అయితే వ్యక్తం చేయడం, ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు? ఎంతమంది వరకు కూడా?
జైషే మొహమ్మద్ అంటే గతంలో జరిగినటువంటి ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో ఆ బాంబ్ బ్లాస్ట్ లో జైషే మొహమ్మద్ చాలా స్పష్టంగా దీని వెనక మేము ఉన్నాము అనేటటువంటి ప్రకటన అయితే వాళ్ళు చేశారు. కానీ ఈ బ్లాస్ట్ ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్ కి సంబంధించినటువంటి బ్లాస్ట్ వెనక ఎవరున్నారు అనేది మాత్రం ఇంకా కన్ఫర్మేషన్ ఎవరు ఏ ఉగ్రవాద సంస్థ కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేయలేదు. సో ఇవే ఇప్పుడు చూడాలి. పోలీసులు మాత్రం దీనికి సంబంధించినటువంటి ఈ బ్లాస్ట్ కి సంబంధించి ఉగ్రవాద కోణంతో పాటు, ఎందుకనుకుంటే ఒక పోలీస్ స్టేషన్ లోనే బాంబ్ బ్లాస్ట్ జరపడం అంటే డెఫినెట్ గా కూడా ఆల్రెడీ ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్, మళ్ళీ పోలీస్ స్టేషన్ లో బాంబ్ బ్లాస్ట్, ఇంత ఇంత పెద్ద స్థాయిలో అంటే జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ కి పోలీస్ స్టేషన్ పూర్తిగా కూడా నౌగాం పోలీస్ స్టేషన్ అంతా కూడా చాలా తునకా తునకలుగా అయిపోయింది. ఇంక ఏమాత్రం కూడా అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది అనేటటువంటి ఆనవాళ్ళు కూడా కనిపించకుండా ఆ స్థాయిలో అయితే బాంబ్ బ్లాస్ట్ జరిపింది జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా దీని వెనక ప్రమాదవశాత్తు జరిగిన కోణం ఉందా లేకపోతే కుట్ర కోణం ఉందా అనేది ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయం. రైట్ now ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి ఆధారాలు అంటే పట్టుబడినటువంటి ఫరీదాబాద్ లో ఏదైతే ఉగ్రవాదుల దగ్గర నుంచి పట్టుబడినటువంటి పేలుడు పదార్థాలు ఉన్నాయో ఆ పేలుడు పదార్థాలకు సంబంధించి పెట్టినటువంటి పోస్టర్లు, అదే విధంగా ఆ పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకునే క్రమంలో అందులో ఏదైనా రిమోట్ కంట్రోల్ లాంటిది ఏదైనా గుర్తించారా అనేటటువంటి కోణం. సో వాటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ లో దీని ప్రమాదవశాత్తు జరిగి అవకాశము ఉంది అని చెప్తున్నప్పటికీ కానీ ఈ స్థాయిలో బాంబ్ బ్లాస్ట్ జరిగిందంటే ఖచ్చితంగా దాని వెనక ఒక కుట్ర కోణం ఏదన్నా ఉండే అవకాశం కూడా లేకపోలేదు. సో వాటన్నిటి మీద కూడా అన్ని కోణాలలో పూర్తిగా విచారణ జరిపి ఏం జరిగింది అనే దాని మీద క్లారిటీ తీసుకొని వస్తే అప్పుడు ఇది ఉగ్రదాడ లేకపోతే దీని వెనక పూర్తిగా కూడా ప్రమాదవశాత్తు జరిగిందా అనే దాని మీద అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది రమణ.
ఎస్ మధు, మీరు ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ ఆల్ క్రైమ్ బ్యూరోలో ఉన్నారు, అంటే చాలా సీనియర్గా ఉన్నారు, చాలా విషయాలు గమనిస్తూ ఉంటారు జనరల్గా బయట పోలీసులతో కానీ అలాగే ఎన్ఐఏ వాళ్ళతో తిరగడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు, అన్నీ ప్రజలకు తెలియపరుస్తూ ఉంటారు. నాదొక చిన్న డౌట్, అంటే జనరల్గా ఇక్కడ మావోయిస్టుల డంప్ కావచ్చు, లేకపోతే ఇలాంటి ఇప్పుడు ఈ స్థాయిలో డంపులు తీసుకొచ్చినప్పుడు స్వాధీనం చేసుకున్నప్పుడు అవి తీసుకొచ్చి మళ్ళీ తిరిగి పోలీస్ స్టేషన్లోనే భద్రపరుస్తారా? ఎందుకంటే అవి ఎక్స్ప్లోజివ్స్ అని తెలుసు, అవి డేంజర్ అని తెలుసు, వాటికంటూ స్పెషల్గా ఒక చోట వేరే చోట భద్రపరచడాలు అలాంటివి ఏమి ఉండవా? అందులో భాగంగానే ఇది కూడా జరిగిందనుకోవచ్చా?
అంటే ఇక్కడ డెఫినెట్ గా ఇక్కడ ఎలా ఉంటుందంటే, వన్స్ ఒక ప్రాంతంలో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో పేలుడు పదార్థాలు కావచ్చు, లేకపోతే ఏదైనా ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నప్పుడు వాటన్నిటిని కూడా కోర్టుకు సమర్పించేంత వరకు, ఏదైతే లోకల్ కోర్టు ఉంటుందో ఆ పరిధిలో ఉన్నటువంటి కోర్టుకు సమర్పించేంత వరకు కూడా వాటి బాధ్యత అంతా కూడా పూర్తిగా పోలీసుల మీదనే ఉంటుంది.
Yes
ఆ లా అండ్ ఆర్డర్ పోలీసులు ఏదైతే ఉంటుందో వాళ్ళ మీదనే ఉంటుంది.
yeah
ఇప్పుడు ఈ ఫరీదాబాద్ లో స్వాధీనం చేసుకున్నటువంటి అమ్మోనియం నైట్రేట్ ఏదైతే ఉందో దాన్ని పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టడము, ఆ తరువాత కోర్టు ఆదేశాల ప్రకారం ఎక్కడికి తరలించాలి అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు కూడా ఫరీదాబాద్ కి సంబంధించినటువంటి పోస్టర్ల కేసు ఎప్పుడైతే నమోదైందో ఆ కేసు నమోదైన తర్వాత ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు జరుగుతుంది.
oh
లోకల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఐఓ ఎవరైతే ఉంటారో ఐఓ దీని మీద దర్యాప్తు జరుపుతున్నారు. అలా దర్యాప్తు జరుపుతున్నటువంటి క్రమంలోనే ఈ పేలుడు సంభవించింది కాబట్టి ఖచ్చితంగా అంటే పేలడం అనేది అంత ఈజీ కాదు. పేలింది అంటే మాత్రం ఖచ్చితంగా అనుమానాలు ఉంటాయి. డెఫినెట్ గా పోలీస్ స్టేషన్ లో పెట్టేటప్పుడు అన్ని తనిఖీ చేసిన తర్వాతనే అక్కడ ఎవరైతే క్లూస్ టీమ్ కావచ్చు, బాంబు స్క్వాడ్ కావచ్చు, వాళ్ళందరూ కూడా అన్ని తనిఖీ చేసిన తర్వాతనే పోలీస్ స్టేషన్ లో పెడతారు.
ఎస్ అవును yes
కానీ పోలీస్ స్టేషన్ లో అన్ని జాగ్రత్తలు తీసుకుని పెట్టినా సరే బాంబ్ బ్లాస్ట్ జరిగిందంటే సంథింగ్ రాంగ్ అనేది మనం చూడాలి రమణ.
yes yes thank you thank you Madhu. Maganti Sunitha చివరి వరకు పోరాటం చేశారన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మేం ప్రజాపాలనపై మాత్రమే మాట్లాడామని, ఏదేమైనా ప్రజా తీర్పు మాత్రం శిరోధార్యమన్నారు. తాము హుందాగా ప్రవర్తించామని, కాంగ్రెస్ ఎన్నో అక్రమాలకు తెరలేపిందన్నారు. ఈ ఎన్నిక ఎలా జరిగిందో అందరికీ తెలిసిన కేటీఆర్ గెలుపోటములు సహజమన్నారు.
నిజంగా చెప్పాలంటే కొంతమంది తమ తమ వ్యక్తిగతమైన సమస్యలున్నా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి నిర్విరామంగా పనిచేసినారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా దాదాపు నాలుగు వందల ఏడు బూత్లుంటే ప్రతి బూత్లో మా జూబ్లీహిల్స్ స్థానిక నాయకత్వం చాలా అద్భుతంగా కష్టపడ్డారు. వారికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు, హృదయపూర్వకంగా వారికి కూడా నమస్కారాలు. శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారు అభ్యర్థి కొత్తదైనప్పటికీ, వారికి ఇదివరకు రాజకీయ అనుభవం లేకపోయినప్పటికీ వారు కూడా నిజంగా చాలా కష్టపడ్డారు. చాలా పెద్ద ఎత్తున వారు కూడా మరి పోరాటం కూడా చేసినారు. చివరి రోజు మరి ఏ రకంగా వారు పోరాడినారో మీరందరూ కూడా చూశారు. వారికి కూడా నా అభినందనలు. ఎందుకంటే కొత్త అభ్యర్థి అయినప్పటికీ ఎక్కడా కూడా ప్రత్యర్థి, ముఖ్యంగా అధికార పార్టీ అయినప్పటికీ, అధికార యంత్రాంగం మొత్తం ఉన్నప్పటికీ వారు కూడా మొక్కవోని ధైర్యంతో కొట్లాడినారు. సునీత గోపీనాథ్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి మరి ఓటేసిన జూబ్లీహిల్స్ ప్రజలకి, మరి చివరి ఓటింగ్ శాతం ఇంకెంత తెలియదు, బట్ చాలా గణనీయంగా గౌరవప్రదంగా మా పార్టీకి కూడా ఓట్లు వచ్చినాయి. మరి మాకు ఓటేసిన జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా పేరు పేరున వారికి కూడా కృతజ్ఞతలు. సహజంగానే ఒక రాజకీయ పార్టీగా ఎన్నికల్లో దిగినప్పుడు గెలుస్తామనుకుని దిగుతాం, గెలుస్తామనుకుని కొట్లాడతాం, గెలవాలని కొట్లాడతాం, అట్లనే కొట్లాడినాం. గత రెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తన పాత్రను అద్భుతంగా పోషించింది. ప్రజా సమస్యలను మరి కేంద్రంగా చేసుకుని ప్రజల వాదనను, ప్రజల వేదనను ఇవాళ ప్రభుత్వం ముందు పెట్టడంలో, అది శాసనసభలో అయితేనేమి, ప్రజాక్షేత్రంలో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితేనేమి చాలా బలంగా బీఆర్ఎస్ పనిచేస్తున్నది. మా పని ఇట్లాగే భవిష్యత్తులో కూడా కొనసాగుతూనే ఉంటుంది.